అందరికీ నమస్కారము. పచ్చిమిరపకాయలు హార్వెస్టింగ్ చేసాము. చూడండి, చిన్న చిన్న చెట్లకి ఎంత ఘనమైనాయో. వీడికి రెండు మూడు సార్లు తెంపినాం మేము. ఒక్కొక్క హాఫ్ హాఫ్ కేజీ అని వెళ్ళినాయి. అయితే ఈ గింజలు ఎండుమిర్చి ఉంటుంది కదా, అవి ఎండబెట్టిన ఎండబెట్టినప్పుడు గింజలు ఉంటాయి కదా, కొన్ని తీసి ఇట్లా చల్లిన నేను. చల్లితే ఇందులలో అయినాయి. కావేమనుకున్నా అయినాయి. సరే చూద్దాం ఉండని అనుకుంటే బాగా అవుతుంది మిరపకాయలు అయితే చాలా అయినాయి. ఇంకొక టబ్బులో కూడా ఇట్లా కొన్ని గింజలు వేసిన చాలా అయినాయి. అక్కడనే ఉంచిన నేను, తీసి వేరే దగ్గర కూడా నాటలేదు, ఉండని అందులోనే ఉంచిన. ఇట్లా గుత్తులు గుత్తులు అయితే మంచిగా అవుతున్నాయి. అసలు మేము ఏం మందులు ఏ వేయట్లేదు, ఉత్తగానే నీళ్ళు పడి వర్షం నీళ్ళు మేము పోసే నీళ్ళకి ఇట్లయితే మంచిగా అవుతున్నాయి కదా. ఇట్లా మిద్దె తోటలలో పెంచుకుంటే బాగుంటుంది. ఇట్లా మనం పెంచుకున్న చెట్లకు తెంపుకొని మనం వండుకుంటే కూరగాయలు బాగుంటాయి. ఇట్లా గుత్తులు గుత్తులు మంచిగా కాసినాయి. చూడండి ఎన్ని కాసినాయో, గ్రీన్గా మంచిగా ఉన్నాయి చెట్లు అయితే. My home my life Telugu channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన దాంట్లో మన ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్, కుకింగ్ ఉంటాయి, చూడండి. గార్డెన్ వీడియోస్ కూడా ఉంటాయి. ఇట్లయితే చాలా అయినాయి మిరపకాయలు. చిన్న చిన్న చెట్లకి ఇట్లా చాలా అయినాయి. కొన్ని అయితే పండు వారినాయి చూడండి.
పుదీనా ఒక్కటి చుంచి పెట్టిన, ఇట్లయితే పుదీనా అయింది బాటిల్స్లల్లా. మెంతులు వేసిన, మెంతులు కూడా మెంతం కూర వచ్చేసింది. చిక్కుడుకాయ మెంతం కూర వేసుకొని వండుకుంటే బాగుంటుంది. ఇవేమో కనకంబరాల మొక్కలు, మా అమ్మ గింజలు ఇచ్చింది, వేసిన మొలకలు వచ్చినాయి, మంచిగా పూలు అవుతున్నాయి. ఇసుకలు వేసిన కొంచెం తక్కువ వచ్చింది. శివపూజ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి కదా, పింక్ కలర్. ఇంకా పొట్టు పొట్టు చిన్న చిన్న చెట్లకైతే చాలా అయినాయి మిరపకాయలు. ఇక్కడైతే ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతుంటుంది. నేను ఎప్పుడు వీడియోస్ మాట్లాడదామంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంటుంది. ఇక ఎన్ని డోర్ పెట్టుకొని కిటికీలన్నీ పెట్టుకొని మాట్లాడినా వినిపిస్తూనే ఉంటుంది. ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే సారీ. ఇది వచ్చి క్యారెట్ని, ఇదేమో దవనము. కొన్ని ఫ్లవర్స్ వెళ్ళినాయి. మళ్ళీ ఇవి వీటిని ఏం ఫ్లవర్స్ అంటారో తెలియదు, వైట్వి తెలిస్తే కామెంట్ చేయండి. ఇన్నైతే మిర్చి వెళ్ళినాయి. Thank you.